Mad Square నిజంగానే మ్యాడ్ ఎక్కించింది అనమాట. First half full of entertainment, second half కొంచెం సప్పసప్పగా క్రింజ్ కామెడీ లాగా ఉంటుంది. సో క్యారెక్టరైజేషన్స్ బాగున్నాయి. సంతోష్ శోభన్ గారు, నార్నే నితిన్ గారు, రామ్ నితిన్ గారు అందరూ కూడా మళ్ళీ ఆ మ్యాడ్ వైభవాన్ని తీసుకొచ్చారు. అండ్ విష్ణు గారు లడ్డు మామ, ఆయన ఆయన క్యారెక్టరైజేషన్ పీక్. అండ్ సునీల్ గారు మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైమ్ ఆయన టైప్ ఆఫ్ కామెడీని ఎంజాయ్ చేస్తున్నాం బిగ్ స్క్రీన్ మీద. అండ్ మురళీధర్ గారి క్యారెక్టర్ చాలా బాగుంది ఫాదర్ క్యారెక్టర్లో. సో అందరి క్యారెక్టర్లో అండ్ ట్విస్ట్ క్లైమాక్స్లో చిన్న ట్విస్ట్ లాగా పోకిరి టైప్ ఆఫ్ ట్విస్ట్ అన్నట్టు పెట్టారు. అక్కడ యాంటోనీ క్యారెక్టర్ మనకి పార్ట్ వన్లో ఎవరైతే యాంటోనీ ఉన్నాడో ఆ క్యారెక్టర్ని కూడా తీసుకొచ్చి దాంట్లో ఇన్వాల్వ్ చేశారు. సో ట్విస్ట్ బాగుంటుంది, క్లైమాక్స్ ఎంజాయ్ చేస్తారు, ఫన్ రైడ్ ఉంది. అండ్ మ్యాడ్ త్రీకి కూడా అంటే ఇలా ఇలాంటి సినిమాలకి ఆయన ముందే చెప్పేశారు నాగవంశీ గారు, లాజిక్లు ఉండవు, స్టోరీ ఉండదు, సో మీరు ఎంజాయ్ చేయడానికి మాత్రం రండి అన్నారు. సో ఖచ్చితంగా ఎంజాయ్ చేయాలి, టూ అండ్ హాఫ్ అవర్స్ హాయిగా నవ్వుకోవాలి అనుకుంటే మ్యాడ్ స్క్వేర్ థియేటర్స్లో చక్కగా full fun, full entertainment.
part one బాగుందా, పార్ట్ టూ బాగుందా?
Part one బాగుంది భయ్య, పార్ట్ వన్ అదిరిపోతుంది. పార్ట్ టూ కొంచెం first half full entertainment, but second half కొంచెం తగ్గింది ఎంటర్టైన్మెంట్. ఏమంటారు పోపు ఏదో అంటాం కదా, అది అది కొంచెం తగ్గింది అనమాట, మసాలా తగ్గింది. But everything was good. And Swathi Reddy song కూడా ఓకే, ఆ ఒక్క సాంగే బాగుంది. అండ్ సినిమా మ్యూజిక్ డిసప్పాయింట్ చేసింది, అంటే రొటీన్ ఫస్ట్ పార్ట్ మ్యూజిక్ లాగే ఉంది, కొత్తగా ఏమన్నా చేస్తుంటే బాగుండేది అనిపించింది.
మ్యూజిక్ డిసప్పాయింట్ చేసిందా? హైలైట్స్ ఏమున్నాయి మూవీ?
హీరోయిన్స్ లేరుగా
అంటే అదే హీరోయిన్స్ పెట్టలే కదా, ఏంటి ఏమన్నా
అందుకే, అంటే ఇది హీరోయిన్స్ పార్ట్లా కాదు, గోవా ఫ్రెండ్స్ వెళ్తారు కాబట్టి ఫ్రెండ్స్ మధ్యన జరిగే ఆ ఎంటర్టైన్మెంట్ ఆ ఫన్ ఉంటుంది. గోవాకి ఎవరు కూడా గర్ల్ ఫ్రెండ్స్తోనూ వైఫులతోనూ వెళ్ళరు కదా, సో అది పక్కన పెడితే వీళ్ళ ఎంటర్టైన్మెంట్ బాగుంది గోవాలో కంప్లీట్గా.
హైలైట్స్
హైలైట్ సీన్స్ కామెడీ, సునీల్ గారు శుభలేఖ సుధాకర్ గారు వచ్చినప్పుడల్లా నవ్వుకుంటాం, విష్ణు లడ్డు క్యారెక్టర్ వచ్చినప్పుడల్లా నవ్వుకుంటాం. సో ఆ ఫన్ ఎంటర్టైన్మెంట్, ఆ ఫ్రెండ్స్ గ్యాంగ్, ప్రతి ఒక్క గ్యాంగ్లో ఇలాంటి ఒక ఫ్రెండ్ ఉంటాడు, తమను తాము ఎత్తుక్కోవచ్చు అనమాట. సో అలాంటి ఒక మంచి సినిమా మ్యాడ్ స్క్వేర్. సో థియేటర్స్లో చూడండి. గోవా వెళ్ళే ఫ్రెండ్స్ ఖచ్చితంగా వైబ్ అవుతారు, ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క క్యారెక్టర్తో కనెక్ట్ అయిపోతారు, ఖచ్చితంగా రీచ్ అవుతుంది భయ్య, హ్యాపీగా చూడొచ్చు, నవ్వుకోవచ్చు, ఎంటర్టైన్మెంట్.
ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయిందా మ్యాచ్? అనుదీప్ గారికి ఏవి ఎట్లా ఉన్నాయి? అనుదీప్ గారు
అనుదీప్ గారి క్యామియో బాగుంది, ఆయనది ఏంటంటే ఎలా ఉంటుంది, ఆయన కూడా కామెడీ అని అనుకున్నాం, బట్ ఒక మెసేజ్ ఇచ్చే క్యారెక్టర్లోకి వచ్చినట్టు ఉంది ఆయనది. అనుదీప్ గారి క్యారెక్టరైజేషన్ కూడా చాలా బాగుంది. సినిమా వాజ్ గుడ్, ఖచ్చితంగా థియేటర్లో చూడాల్సిన సినిమా.
మీరు ఒకటే వచ్చారా లేదా బ్యాచ్ వచ్చారా? బ్యాచ్ వచ్చారా?
బ్యాచ్తోనే వచ్చాం, ఒక్కళ్ళం ఎందుకు వస్తాం? Mad square, okay bye.